Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాజు మష్రూమ్ పకోడీ. ఈ పకోడీ ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కనుక ప్రిపేర్ చేసి పిల్లలకైనా సరే లేదంటే పెద్దవాళ్ళకైనా సరే ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ మనము ఇంట్లో ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా హైజీనిక్గా రెడీ చేసి పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగానూ ఉంటారు. ఈ మష్రూమ్ పకోడీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. అంటే సుమారుగా ఒక 200 గ్రామ్స్ వరకు మష్రూమ్స్ ఉంటాయి. వీటిని ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి గోరువెచ్చగా ఉండే నీళ్ళని తీసుకొని దాంట్లో ఒక్కొక్క మష్రూమ్ పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల దీనిపైన మట్టి అలాగే బ్లాక్ కలర్ లేయర్ ఏదైతే ఉందో అది రిమూవ్ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మష్రూమ్స్ని కానీ క్లీన్ చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టుకుందాం. ఈ విధంగా క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని ఇంకొకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 4 పార్ట్స్ కింద కట్ చేసేసి తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న మష్రూమ్ సైజు చిన్నదిగా ఉంటే 2 పార్ట్లుగా అయినా కట్ చేసేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న పెద్ద మష్రూమ్స్ కాబట్టి నేను 4 పార్ట్స్ కింద ఈ విధంగా కట్ చేసేసి తీసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మష్రూమ్స్ని కానీ కట్ చేసేసి తీసుకుందాం. మీరు కావాలైతే కాడ పార్ట్ సపరేట్గా అలాగే పైన మష్రూమ్ సపరేట్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ మష్రూమ్స్ని కాసేపు పక్కన పెట్టేసి మిక్సింగ్ బౌల్లోకి 1 స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి, ఒక 3 స్పూన్ల వరకు బియ్యపు పిండి, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి paste, 1 spoon vinegar, 1 spoon soya sauce, 1 spoon tomato sauce, అలాగే కొద్దిగా కొత్తిమీరను కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఈ వెనిగర్ ప్లేస్లో కావాలైతే నిమ్మరసాన్ని అయినా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కాస్త గట్టిగానే కలిపేసి తీసుకోవాలి. ఈ పకోడీలకి పిండి అనేది పలసగా ఉండొద్దు అనమాట, కాస్త ఈ విధంగా గట్టిగా ఉండేలాగా కలిపేసి తీసుకోండి. మనం కలుపుకున్న పిండి వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడే పిండి అనేది మష్రూమ్స్కి బాగా పడుతుంది. మీరు కావాలైతే ఇందులో కొద్ది కొద్దిగా మష్రూమ్స్ని యాడ్ చేసుకొని పిండిని పట్టి చేసైనా తీసుకోవచ్చు. నేను ఒకేసారి అన్ని మష్రూమ్స్ని యాడ్ చేసేసి ఒకేసారి పిండిని అప్లై చేసేసి తీసుకుంటున్నాను. ఈ మష్రూమ్స్కి పిండి బాగా కోట్ అయ్యేలాగా ఈ విధంగా బాగా పట్టించండి. ఇలా కలుపుకున్న ఈ మష్రూమ్స్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మష్రూమ్స్ని కోట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ని ఒక్కొక్కటిగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త దూరం దూరంగా వేసేసుకోండి. ఈ మష్రూమ్స్ని వెంటనే కదిపేయకుండా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి.
ఇలా వేసుకున్న ఈ మష్రూమ్స్ని రెండు వైపులకి కదుపుతూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. చూసారు కదా, మనము మష్రూమ్స్ వేసుకున్నప్పుడు కాస్త పెద్దగా ఉండేవి. దాంట్లో మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో అది అబ్జార్బ్ అయిపోతుంది. కాబట్టి మష్రూమ్స్ అనేవి సైజు చిన్నగా అయిపోయాయి చూడండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మిగిలిన మష్రూమ్స్ని కానీ యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం మష్రూమ్ కాజు ఫ్రై చేస్తున్నాం కాబట్టి దీంట్లోకి ఒక హాఫ్ బౌల్ వరకు కాజు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలోకి చీల్చుకున్నవి, అలాగే కొద్దిగా కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ పిండి మొత్తం కోట్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని కానీ ఆయిల్లోకి వేసేసుకుందాం. మష్రూమ్స్ కాస్త ఫ్రై అవనిచ్చి వీటిని ఆయిల్లోకి వేసుకోండి, లేదంటే మష్రూమ్స్కి ఇవి కానీ అంటుకుపోతాయి. ఇలా వేసుకున్న వీటిని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయేసి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయేసి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని టిష్యూ పేపర్ వేసుకున్న బౌల్లోకి తీసేసుకుందాం. బయట షాప్స్లో అలాగే రెస్టారెంట్స్లో వచ్చేసి ఆయన ఫుడ్ కలర్ అంతా వేసేసి వాటిని చాలా రెడ్గా చూపిస్తూ ఉంటారు. దానికంటే కానీ ఈ నేచురల్ కలర్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఫుడ్ కలర్స్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి, అవి ఆరోగ్యానికి కానీ మంచిది కాదు. అవసరమైతే తప్ప అస్సలు యూస్ చేయొద్దు. అంతే ఫ్రెండ్స్, ఎంతో కరకరలాడుతూ మరెంతో టేస్టీగా ఉండే మన కాజు మష్రూమ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కాజు మష్రూమ్ పకోడీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.